అందరికీ నమస్కారం. savitri గారి మూవీ విశేషాలకు స్వాగతం. ఈ వీడియోలో అలనాటి ప్రేమ కథా చిత్రం మూగ మనసుల గురించి చెప్పుకుందాం. ఎన్నో ప్రత్యేకతలు కలిగిన తెలుగు మూవీ savitri గారు నటించిన ఈ మూవీ పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన రిలీజ్ అయ్యి ఘన విజయాన్ని సాధించింది. ఇదే చిత్రాన్ని ఆరు సంవత్సరాల తర్వాత తమిళ్లో స్వయంగా savitri గారే డైరెక్ట్ చేసి ప్రాప్తంగా రూపొందించారు. ఆ చిత్రం ఆవిడ జీవితాన్ని తలకిందులు చేసిందని చెప్పచ్చు. దాదాపుగా అవుట్డోర్లోనే గోదావరి అందాల మధ్య ఈ చిత్రం షూటింగ్ జరిగింది. బెస్ట్ ఫీచర్ ఫిలింగా నేషనల్ అవార్డు అలాగే ఫిలింఫేర్ అవార్డు గెలుచుకుంది. ఆ టైంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు వచ్చిన మూవీస్లో ఇది చాలా కొత్తగా మరియు ప్రత్యేకమైన మూవీ అని చెప్పొచ్చు. కేవి మహదేవన్ గారి సంగీతం, ఆదుర్తి సుబ్బారావు గారి డైరెక్షన్, అలాగే ఆత్రేయ మరియు ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనతోటి రూపొందిన ఈ చిత్రం బాబు మూవీస్ వారు నిర్మించారు. ఈ చిత్రంలో anr గారు, savitri గారు, అలాగే జమున గారు, నాగభూషణం గారు నటించడం జరిగింది. పునర్జన్మల ఆధారంగా రూపొందించిన ఈ చిత్రం టైటిల్స్ రాకముందే ఒక స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఒక జ్యోతితోటి మూవీ మొదలవుతుంది. మూవీ స్టార్టింగ్లో ఒక పడవ, ముద్దబంతి పువ్వు, అలాగే ఉండేలు అంటే క్యాట్ బాల్ అంటాం కదా అది, వీరి ముగ్గురు క్యారెక్టర్ని రిప్రజెంట్ చేస్తూ బాపు గారు దాన్ని రూపొందించడం జరిగింది. ఆదుర్తి సుబ్బారావు గారికి ఈ మూవీ తీయాలి అనే ఆలోచన ఎక్కడ మొదలైందో చెప్పుకుందాము. తను రాజమండ్రిలో చదువుకునే టైంలోనే ఈ మూవీలో లాగే ప్రతిరోజు పడవలో ఒక అమ్మాయి వస్తూ ఉండేది. వీరిద్దరి మధ్య ప్రేమ ఉంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలోంచి పుట్టిన స్టోరీనే mugamanasulu. అప్పుడు అనుకున్నారు, నేను డైరెక్టర్ అయితే ఇలాంటి కథనే మూవీగా తీయాలని. అది ఆయన పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఈ కథని మూవీగా తీయాలి అనుకున్నారు. ఆయన పంతొమ్మిది వందల యాభై నాలుగులో డైరెక్టర్ అయ్యారు. డైరెక్టర్ అయిన పది సంవత్సరాల తర్వాత ఈ స్టోరీని తీయడం జరిగింది. ఈ స్టోరీని ముళ్ళపూడి వెంకటరమణ గారికి చెప్పి, ఇలా పడవ నడిపే అబ్బాయి ఆ అమ్మాయికి మధ్య ప్రేమ ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి రాయమని అడగ్గా ఆయన నలభై పేజీలు రాసి ఈ స్టోరీని ఆచార్య ఆత్రేయ దగ్గరకు తీసుకువెళ్ళి స్క్రిప్ట్ రాయడానికి హైదరాబాద్లో తాజ్ మహల్ అనే హోటల్ బుక్ చేశారు. మొత్తం ముళ్ళపూడి గారి స్టోరీనే రాసి, ఈ రచన చాలా అద్భుతంగా ఉంది, ఏం చేంజెస్ చేయడానికి లేదు, డైలాగ్స్ కూడా నేను అవే రాశాను అని చెప్పారట. అలా ఈ చిత్రం ఆత్రేయ గారి మార్క్ తోటి, ముళ్ళపూడి గారి రచనతోటి తెర మీదకు వెళ్ళింది. ఈ చిత్రంలో మరొక గొప్ప విశేషం ఉంది. ఈ మూవీలోని హాస్య సన్నివేశాలు, కామెడీ సీన్స్ మొత్తం కళా తపస్వి కె విశ్వనాథ్ గారు రాశారు. ఈ మూవీకి ఆదుర్తి సుబ్బారావు గారికి సహాయ దర్శకుడిగా పనిచేశారు. స్టోరీ మొత్తం రెడీ అయిన తర్వాత anr గారికి, savitri గారికి చెప్పడం జరిగింది. వారికి కథ విపరీతంగా నచ్చింది. అయితే savitri గారికి గౌరీ పాత్ర బాగా నచ్చింది. నేను గౌరీ పాత్రను వేస్తాను, కొత్తగా ఉంది అని అడిగారట.
డైరెక్టర్ గారు మాట్లాడి రాధమ్మ పాత్రకు సావిత్రి గారిని ఒప్పించి గౌరీ పాత్రకు జమున గారిని తీసుకున్నారు. ఇక మూవీలో ఎక్కువ శాతం పాటలు ఒక రెండు మినహాయించి మిగిలిన పాటలు మొత్తం ఆచార్య ఆత్రేయ గారే రాశారు. హైదరాబాద్లో ఒక హోటల్లో వారం రోజుల పాటు పూర్తి చేశారు. షూటింగ్ మొత్తం దాదాపుగా అవుట్డోర్లోనే జరిగింది, గోదావరి చుట్టుపక్కలే జరిగింది. పడవ సీన్లు మొత్తం భద్రాచలం నుంచి రాజమండ్రి వరకు అలా ఒక క్యాంప్ లాగా వేసుకొని మూవీ షూటింగ్ చేశారు. ఇక సఖినేటిపల్లిలో ఒక సెట్ వేసి బంగ్లా దృశ్యాలు అక్కడ పూర్తి చేశారు. సినిమా మొదటి సన్నివేశాలు విజయనగరంలోని Raja Alak Narayan Sinha art and science కాలేజీలో షూట్ చేశారు. వాళ్ళకి మ్యారేజ్ అయ్యి కారులోంచి స్టార్ట్ అయ్యే సన్నివేశాలు అక్కడ రూపొందించారు. ఇక గౌరీ పాత్రలో నటించిన జమున గారికి అక్కడ యాసలో ఎలా మాట్లాడాలి, అక్కడ వారిలా ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కె విశ్వనాథ్ గారు తనే స్వయంగా నేర్చుకొని జమున గారికి నేర్పించడం జరిగింది. గోదావరి గట్టుంది అనే పాటను గోదావరి నడి ఒడ్డున మిట్ట మధ్యాహ్నం ఎండలో ఇసుకలో షూట్ చేయడం జరిగింది. చాలా కష్టపడి నటించడం కాదు, గౌరీ పాత్రకి జమున గారు జీవం పోశారని చెప్పాలి. ఈ మూవీలో ఈనాటి ఈ బంధం ఏనాటిదో పాటను లాంచీలో షూట్ చేస్తున్నప్పుడు ఒక సంఘటన జరిగింది. సంఘటన అనడం కంటే ప్రమాదం అనాలి. దాని గురించి ముళ్ళపూడి గారు రాశారు. ఆ పాట షూటింగ్ అనేది లాంచీలో జరుగుతున్నప్పుడు లాంచీలో ఉన్న జెండా కానుకొని సావిత్రి గారు నటిస్తున్న టైంలో పొరపాటున వెళ్ళి గోదావరిలో పడిపోయారు. సావిత్రి గారి సారీ వెళ్ళి ఆ లాంచీ యొక్క ప్రొఫైలర్కు చుట్టుకుంది. దానికి బ్రేక్స్ ఉండవు కదా, లాంచీకి బ్రేక్స్ లేకపోవడంతో ఆ లాంచీ వెనకాలే ఆ తేలుతూ వెళ్తున్న దృశ్యాలను అక్కడ వాళ్ళందరూ చూస్తున్నారు. అవుట్డోర్ షూటింగ్ అవ్వడంతో చాలామంది అభిమానులు కూడా షూటింగ్ చూడడానికి వచ్చారు. అందరూ షూటింగ్లో భాగమే అనుకొని చూస్తూ ఉన్నారు. anr గారు చెయ్యి ఇవ్వడానికి ట్రై చేశారు కానీ కుదరలేదు. ఇక గజ ఈతగాళ్ళందరూ దిగి లాంచీలో ఉన్న ఒక క్లాత్ను కిందకు వేస్తే దాన్ని చుట్టుకొని పైకి వచ్చారు. ఇంత ప్రమాదం జరిగినా కూడా ఒక అరగంటలోనే సావిత్రి గారు షూటింగ్కి ఎలాంటి ఇబ్బంది జరగకూడదని షూటింగ్కి సిద్ధం అవడం జరిగింది. అదండి సావిత్రి గారి యొక్క గొప్పతనం, క్రమశిక్షణ, అంకిత భావానికి నిదర్శనాలు. జమున గారి గురించి కూడా చెప్పుకోవాలి. ముక్కు మీద కోపం పాట షూట్ చేస్తున్న టైంలో ఆవిడ కాల్లోకి ముళ్ళు దిగడం జరిగింది. అయినా సరే షూటింగ్కి ఎలాంటి ఇబ్బంది జరగకూడదని చెప్పేసి కాలుకి కట్టుకట్టుకొని నటించారు. ఇక సావిత్రి, anr గారు లాస్ట్లో సుడిగుండంలో చిక్కుకుపోయే సన్నివేశాల్లో రెండు చోట్ల షూట్ చేశారు. గోదావరిలో వరదలు వచ్చిన టైంలో కొంత భాగం షూట్ చేశారు. ఆ వరదలు తగ్గిపోవడంతో ఆ సెట్ వేసి ఆర్టిఫిషియల్గా సుడిగాలిని క్రియేట్ చేసి రెండింటిని మిక్స్ చేశారు. సినిమా చూస్తున్న ప్రేక్షకుడికి ఎక్కడా తెలియకుండా గొప్పగా రూపొందించారు. ఆ రోజుల్లో మద్రాసులో ముళ్ళపూడి గారి మీద చాలా విమర్శలు చేశారు. ఆత్రేయ, ఆదుర్తి సుబ్బారావు గారు, anr ల బెస్ట్ కాంబినేషన్లో చాలా మంచి మూవీస్ వచ్చాయి అప్పటి వరకు. ఆదుర్తి సుబ్బారావు గారు ఈ మూవీ కంటే ముందు డైరెక్ట్ చేసిన పది సినిమాల్లో anr గారు ఎనిమిది సినిమాల్లో హీరోగా నటించారు. ఎవరో కొత్త కుర్రాడు రాసిన స్టోరీని సినిమాగా తీస్తున్నారు. సావిత్రి గారికి పద్మనాభంకి పెళ్ళేంటి, అలాగే జమున గారు anr గారి తల మీద కాలు పెట్టడం, ఇలాంటి సీన్ల గురించి అన్ని విమర్శలు చేశారు. వీటి గురించి anr గారికి ఆదుర్తి సుబ్బారావు గారికి తెలిసి వాళ్ళు ముళ్ళపూడి గారితోటి మాట్లాడి జమున గారు anr గారి తల మీద కాలు పెట్టే సీన్ రాయడానికి గల కారణాలు అడిగారు. ఆయన దానికి ఇది కాళిదాస్ గారు ఆనాడే రాశారు, అలాగే చాలా పురాణాల్లో కూడా ఉంది అని చెప్పి సమాధానం ఇచ్చిన తర్వాత anr గారు ఆదుర్తి సుబ్బారావు గారు కుదుట పడ్డారు. అలా ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమా ప్రకటనలు అంటే పబ్లిసిటీ కూడా కొంచెం కొత్తగా చేశారు. ఒకరి పూర్వజన్మ ఆధారంగా రూపొందిన చిత్రం అనే చిన్న స్టోరీ తోటి పబ్లిసిటీ అనేది ఇచ్చారు. ప్రజల్లో కూడా ఆకర్షణ కలిగించారు. విడుదలైన మొదటి రోజు నుంచే మంచి హిట్ టాక్ తెచ్చుకొని సూపర్ డూపర్ హిట్ అయింది. చిత్ర విజయంలో పాటలది ప్రత్యేకమైన స్థానం అని చెప్పచ్చు. ఆచార్య ఆత్రేయ రాసిన పాటకు మహదేవన్ గారి సంగీతం గొప్పగా రూపొందించడం, ఆ పాటలు ఘంటసాల గారి గొంతులో ప్రాణం పోసుకున్నాయి. ఇలా అన్ని విభాగాలు ఈ చిత్రాన్ని ఘన విజయం వైపు నడిపించాయి. మూవీ చూసినప్పుడు మనకు గోపి, రాధా, గౌరీ అనే పాత్రలు కనిపిస్తాయి. అంత గొప్పగా నటించారు anr, సావిత్రి, జమున గారు. ఇదే చిత్రాన్ని మిలన్ అనే పేరుతోటి హిందీలో కూడా తీయడం జరిగింది. హిందీలో కూడా జమున గారే గౌరీ పాత్రను నటించారు. ఆరు సంవత్సరాల తర్వాత స్వయంగా సావిత్రి గారే డైరెక్ట్ చేసి మొదట జెమినీ గణేశన్ గారు హీరోగా అనుకుని తర్వాత శివాజీ గణేశన్ గారిని హీరోగా తీసుకోవడం జరిగింది. అప్పటికి శివాజీ గణేశన్ గారికి మార్కెట్ తగ్గడం, అలాగే షూటింగ్ అనేది లేట్ అవ్వడం వలన మొత్తానికి ఈ చిత్రం తమిళంలో ఘోర పరాజయమైంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో గొప్ప విజయాన్ని అందుకున్న సావిత్రి గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రాప్తంగా రిలీజ్ అయిన ఈ మూవీతోటి ఎన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇవండి మూగ మనసుల యొక్క విశేషాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ విలువైన ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. సావిత్రమ్మ నటించిన మరొక గొప్ప చిత్రం యొక్క విశేషాలతోటి మిమ్మల్ని కలుస్తాను. Thank you. Stay blessed. Bye bye.